వసుదేవుడు ఇట్లు ప్రార్థించసాగెను. దేవాదిదేవా, నీవు ఎవరివో నేను తెలుసుకోగలను. నీవు దేవాదిదేవుడవు, సకల జీవులలో గల పరమాత్మవు, పరమ సత్యము నీవు. నీవు నిత్యమైన నీ స్వయం స్వరూపముతో అవతరించితివి. దానిని మేము ప్రత్యక్షముగా దర్శించగలిగితిమి. నేను కంసునికి భయపడుతున్నందున ఆ భయము నుండి నన్ను విముక్తిని చేయుట కొరకై నీవు ఇట్లు అవతరించితివని నాకు తెలుసును. నీవు ఈ భౌతిక జగత్తునకు చెందినవాడవు కావు. కేవలము భౌతిక ప్రకృతి వైపు వీక్షించి సమస్త విశ్వమును సృష్టించినట్టి ఆ పరమపురుషుడవు నీవే. వీక్షణ మాత్రముననే విశ్వమంతటినీ సృష్టించినట్టి దేవాదిదేవుడు వసుదేవుని పత్ని అయిన దేవకీదేవి గర్భములో ఎట్లు ప్రవేశించగలడని ఎవరైనను వాదింపవచ్చును. ఈ వాదనను ఖండించుట కొరకై వసుదేవుడు ఇట్లు తెలిపెను. ప్రభు, నీవు దేవకీదేవి గర్భములో జన్మించుట ఆశ్చర్యకరమైన విషయమేమీ కాదు. ఎందుకనగా ఈ సృష్టి కూడా ఆ విధంగానే సృష్టించబడినది. నీవు కారణ సముద్రములో మహావిష్ణువుగా శయనించి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో అసంఖ్యాకములైనట్టి విశ్వములను సృష్టించితివి. పిదప నీవు గర్భోదకశాయి విష్ణువుగా ప్రతి విశ్వములోనూ ప్రవేశించితివి. నీవు క్షీరోదకశాయి విష్ణువుగా తిరిగి విస్తరించి ప్రతి జీవి హృదయములోనూ ప్రతి అణువులోనూ ప్రవేశించితివి. కనుక నీవు దేవకీదేవి గర్భములో ప్రవేశించుట కూడా అట్లే జరిగినని మాకు అర్థమగుచున్నది. నీవు ఒక దానిలోకి ప్రవేశించినట్లుగా కనిపించినను అదే సమయంలో విశ్వవ్యాప్తిగా కూడా ఉంటావు. భౌతిక ఉదాహరణలతో నీ ప్రవేశమును అప్రవేశమును మేము గ్రహించగలుగుతున్నాము. భౌతిక శక్తి 16 భూతములుగా విభజించబడినను అది ఎప్పుడూ ఒకేలాగా నిలిచి ఉండును. భౌతిక దేహము భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశములను పంచభూతములకు భిన్నము కాదు. భౌతిక దేహము ఏర్పడినప్పుడే పంచభూతములు క్రొత్తగా సృష్టించబడినట్లు కనిపించును. కానీ నిజానికి పంచభూతములు దేహమునకు వెలుపల నిరంతరం ఉండును. అట్లే నీవు దేవకీదేవి గర్భములో శిశువుగా అవతరించినను నీవు వెలుపల కూడా ఉన్నావు. నీవు నిరంతరము నీ ధామములోనే నివసింతువు. అయినను అదే సమయంలో కోటాను కోట్ల రూపములతో నిన్ను నీవు విస్తరింపచేసుకోగలవు. నీ అవతారమును గొప్ప ఉన్నత జ్ఞానముతో అర్థము చేసుకోవలెను. ఎందుకనగా భౌతిక శక్తి కూడా నీ నుండియే వెలువడుతున్నది. ప్రకాశమునకు సూర్యుడు మూలమైనట్లు భౌతిక శక్తికి నీవే మూలాధారము. సూర్యకాంతి సూర్యబింబమును కప్పలేదు. అట్లే భౌతిక శక్తి నీ నుండి వెలువడుట చేత నిన్ను అది కప్పలేదు.
నీవు సత్వరజో తమో గుణముల మధ్య అవతరించినట్లుగా కనిపించినను నిజానికి ప్రకృతి త్రిగుణములు నిన్ను కప్పలేవు. దీనిని గొప్ప జ్ఞానులైన తత్వవేత్తలందరూ అర్థం చేసుకోగలిగిరి. మరోలా చెప్పాలంటే నీవు భౌతిక ప్రకృతిలో అవతరించినట్లుగా కనిపించినను నీవు దానిచేత ఎన్నడూ కప్పివేయబడలేవు. పరబ్రహ్మ తన దేదీప్యమానమైనట్టి కాంతిని ప్రదర్శించును కనుక ప్రతి వస్తువు కాంతివంతమగునని వైదిక సాహిత్యము నుండి తెలుస్తున్నది. బ్రహ్మజ్యోతి దేవాది దేవుని దేహము నుండి ఉద్భవించునని మనము తెలుసుకోగలుగుతున్నాము. ఈ బ్రహ్మజ్యోతి నుండియే సమస్త సృష్టి సంభవిస్తున్నది. బ్రహ్మజ్యోతికి దేవాది దేవుడు ఆధారమని భగవద్గీతలో తెలుపబడినది. కాబట్టి అతడే అన్నింటికీ మూల కారణము. అయినను దేవాది దేవుడు భౌతిక ప్రపంచంలో అవతరించినప్పుడు భౌతిక గుణములను ఆపాదించుకొనునని బుద్ధిహీనులు భావింతురు. అటువంటి నిర్ణయములు అపరిపక్వములు. దేవాది దేవుడు ప్రత్యక్షముగాను పరోక్షముగాను ప్రతి చోట ఉండును. ఆయన ఈ భౌతిక సృష్టికి వెలుపల దాని లోపల ఉండును. ఆయన గర్భోదక శాయి విష్ణువుగా ఈ భౌతిక సృష్టిలో ఉండుటయే కాకుండా ప్రతి అణువులోనూ ఉన్నాడు. ఆయన ఉనికి వలననే అణువు అస్తిత్వముండును. ఆయన ఉనికి నుండి దేనిని మనము వేరు చెయ్యలేము. పరమాత్మ రహితముగా స్వతంత్రముగా ఏదీ ఉండదు. కనుక ప్రతి వస్తువునకు మూల కారణమైన పరమాత్మను అన్వేషించవలెనని శాస్త్రాదేశము. కనుక భౌతిక సృష్టి కూడా ఆయన శక్తికి రూపాంతరమే. చేతన అచేతన పదార్థములు రెండును ఆయన నుండి ఉద్భవించినవే. దేవాది దేవుడు భౌతిక ప్రపంచములో అవతరించినప్పుడు భౌతిక నియమాలను అంగీకరించునని మూర్ఖులు మాత్రమే నిర్ణయింతురు. ఆయన భౌతిక దేహమును అంగీకరించినట్లు కనిపించినను ఆయన ఎట్టి భౌతిక నియమాలకు లోను కాడు. కనుక శ్రీకృష్ణుడుగా అవతరించి దేవాది దేవుడు తన అవతార అంతర్ధానములను గూర్చిన అపసిద్ధాంతములను ఖండించెను. దేవాదిదేవ, నీ అవతార అంతర్ధానములు ప్రకృతి గుణముల ప్రభావమునకు అతీతములు. నీవే పరబ్రహ్మవు, పరమేశ్వరుడవు. కనుక నీలో అనూహ్యమైనది గాని పూర్వాపర విరుద్ధములు గాని లేవు. నీవు తెలిపినట్లుగా ప్రభుత్వాధికారి ప్రధాన నిర్వాహకుని ఆజ్ఞానుబద్ధులై పనిచేసినట్లుగా భౌతిక ప్రకృతి నీ పర్యవేక్షణలో పనిచేయును. నీ ఆజ్ఞానుసారం కొనసాగు కార్యముల యొక్క ప్రభావము నిన్ను ప్రభావితం చెయ్యలేవు. నీవు పరబ్రహ్మము, సర్వము నీయందే కలవు. అన్ని రకాల భౌతిక ప్రకృతి కార్యములు నీచే నియంత్రించబడుతున్నందున అటువంటి కార్యములేవి నిన్ను ప్రభావితము చెయ్యలేవు. నీవు శుక్లంగా పిలువబడుదువు. శుక్లం లేక తెల్లదనం ఇది పరమ సత్యమునకు సంకేత ఉదాహరణము. ఎందుకనగా అది భౌతిక గుణముల చేత ప్రభావితం కాదు. బ్రహ్మదేవుడు రక్తః లేక ఎరుపుగా పిలువబడుతున్నాడు. ఎందుకనగా బ్రహ్మ సృష్టికామనకు ప్రతినిధి.
శివుడు సృష్టి లయకారుడు కనుక తమస్సు అతనికి ఇవ్వబడినది. ఈ విశ్వమంతటా సృష్టి స్థితి లయములు నీ శక్తుల చేతనే నిర్వహించబడుతున్నవి. అయినను ఆ గుణములకు నీవు అతీతుడవు. వేదములలో అనగా శ్రీమద్భాగవతములో నిర్ధారించబడినట్లుగా హరిహి నిర్గుణ సాక్షాత్, దేవాది దేవుడు సకల భౌతిక గుణాతీతుడు. అంతేకాకుండా దేవాది దేవునిలో రజస్తమో గుణములు వ్యక్తమవ్వవని కూడా చెప్పబడినది. ప్రభు, నీవు పరమ నియంతవు, దేవాది దేవుడువు, విశ్వ నిర్వాహకుడైన పురుషోత్తముడువు. పరమ నియంత్రికుడవైనను నీవు నా గృహమున జన్మించి నన్ను అనుగ్రహించితివి. రాచదుస్తులలో ఉన్నప్పటికీ నిజానికి రాక్షసులైన పాలకులను వారి అనుయూయులను సంహరించుట కొరకై నీవు ఈ అవతారమును ధరించితివి. నీవు ఆ రాక్షస పాలకులను వారి అనుయూయులను మరియు వారి సైనికులను సంహరించి తీరుదువని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. అనాగరికుడైన కంసుని అతని అనుచరులను సంహరించుట కొరకై నీవు అవతరించితివని నేనెరుగుదును. నీవు తనను తన అనుచరులను సంహరించుటకు అవతరింతువని తెలిసి కంసుడు నీకంటే ముందుగా జన్మించిన నీ సోదరులను నిర్దయగా వధించి ఇప్పుడు నీ జన్మవార్త కొరకు వేచి ఉన్నాడు. ఈ వార్తను వినగానే నిన్ను వధించుటకు అతడు వెంటనే అన్ని రకాల ఆయుధములతో విచ్చేయును. వసుదేవుని ప్రార్థన అనంతరం శ్రీకృష్ణుని తల్లి అయిన దేవకి శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించెను. తన సోదరుని దౌర్జన్యముల వలన ఆవిడ ఎంతో భయమునకు గురయ్యెను. దేవకి ఇట్లు ప్రార్థించెను. ప్రభు, నీ శాశ్వత అవతారములను నారాయణ, రామ, హయగ్రీవ, వరాహ, నృసింహ, వామన, బలరామాదులు మరియు విష్ణువు నుండి ప్రభవించు తదితర కోటాను కోట్ల అవతారములను వేద సాహిత్యము వర్ణిస్తున్నది. నీ అవతార రూపములన్నీ ఈ భౌతిక సృష్టికి బాహిరమైనవి కనుక నీవు ఆద్యుడవు. ఈ సృష్టి సృష్టించబడుటకు పూర్వము నుండి నీ రూపము కలదు. నీ రూపములు శాశ్వతములు, సర్వవ్యాపకములు, అవి స్వయం ప్రకాశకములు, నిర్వికారములు, అవి భౌతిక గుణములతో కలుషితం కాలేవు. అట్టి నీ రూపములు జ్ఞానపూర్ణములు, ఆనందపూర్ణములు మరియు అవి శుద్ధ సత్వముతో నెలకొనబడి ఉండును. అంతేకాకుండా అవి నిరంతరము విభిన్న దివ్య లీలలను ప్రదర్శిస్తుండును. ప్రత్యేకించి ఏ రూపమునకు నీవు పరిమితుడువు కావు. అటువంటి శాశ్వత దివ్య రూపములన్నీ స్వయం సంపూర్ణములు. నీవు పరమపురుషుడైన విష్ణువని అర్థం చేసుకోగలను. ఎన్నో కోట్ల సంవత్సరముల పిదప బ్రహ్మ ఆయుర్దాయము ముగిసినప్పుడు ఈ సమస్త సృష్టి లయము కాబడును. అట్టి సమయములో భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అను పంచభూతములను మహతత్వములో ప్రవేశించును. మహతత్వము కాల ప్రభావమున అవ్యక్త ప్రకృతిలోకి ప్రవేశించును.
ఆ భౌతిక ప్రకృతి శక్తి ప్రధాన శక్తిలోకి ప్రవేశించును. ఆ ప్రధాన శక్తి నీ శక్తిలోకి ప్రవేశించును. కనుక ఈ విశ్వము లయము నొందిన తర్వాత దివ్య నామ రూప గుణ విభూతులతో నీ ఒక్కడివే నిలిచి ఉందువు. ప్రభు, నేను నీకు గౌరవపూర్వకమైన ప్రణామములను సమర్పించుకొనుచున్నాను. నీవు సర్వ అవ్యక్త శక్తికిని నిర్దేశకుడవు. భౌతిక ప్రకృతికి చివరి ఆశ్రయము నీవు. ప్రభు, క్షణముతో ప్రారంభమై సంవత్సర కాలం వరకు ఈ సమస్త సృష్టి కాల ప్రభావమునకు లోబడి ఉన్నది. సర్వము నీ ఆదేశానుసారమే పనిచేయుచున్నది. నీవు సమస్తమునకు మూల నిర్దేశకుడవు మరియు సర్వశక్తులకు నిధివి. కనుక ప్రభు, నన్ను ఉగ్రసేన పుత్రుడైన కంసుని క్రూర హస్తముల నుండి రక్షింపుమని ప్రార్థిస్తున్నాను. నీవు నీ దాసుల రక్షణకు నిరంతరం సంసిద్ధుడవై ఉంటావు. కనుక నన్ను ఈ భయంకర విపత్తు నుండి దయతో ఉద్ధరించమని నిన్ను కోరుతున్నాను. తల్లి అయిన దేవకి ఈ విధముగా తన రక్షణ కొరకు భగవానుని ప్రార్థిస్తూ మాతృవాత్సల్యమును ఈ విధంగా ప్రకటించెను. నీ దివ్యస్వరూపమును సాధారణముగా మహర్షులు ధ్యానములో సాక్షాత్కరింపజేసుకుందరని నేనెరుగుదును. కానీ నీవు అవతరించితివని తెలియగానే కంసుడు నీకు ప్రమాదమును కలిగించునని నేనింకనూ భయపడుతున్నాను. కనుక నీవు తాత్కాలికముగా మా చర్మ చక్షువులకు అదృశ్యముగా ఉండమని ప్రార్థిస్తున్నాను. నా సోదరుడగు కంసుని నుండి నా భయమునకు గల ఏకైక కారణము నీవు అవతరించుటయే. నా ప్రియమైన ప్రభు మధుసూదన, నీవు అవతరించినట్లు కంసునకు తెలియకపోవచ్చు. కనుక నీవు విష్ణు చిహ్నములైన శంఖ, చక్ర, గద, పద్మములతో కూడిన చతుర్భుజ రూపమును ఉపసంహరించమని వేడుకొనుచున్నాను. ప్రభు, ప్రళయాంతములో ఈ విశ్వమునంతటినీ నీ ఉదరమున ధరింతువు. నీవు అవ్యాజ కృపచేత నా గర్భములో ఉదయించితివి. నీ భక్తులను ఆనందపరచుట కొరకై నీవు సామాన్య మానవుల చర్యలను అనుకరించుట నాకు ఆశ్చర్యమును కలిగిస్తున్నది.